ఏపీ ప్రభుత్వం నిరుద్యోగులకు కొత్త సంవత్సరం ప్రారంభం వేళ గుడ్ న్యూస్ చెప్పింది. APPSC ఈ ఏడాది జాబ్ క్యాలెండర్ను విడుదల చేయనుంది. ఈ మేరకు ప్రభుత్వం నుంచి అనుమతి లభించింది. ఎనిమిది వందల అరవై ఆరు పోస్టులకు సంబంధించి మొత్తం పద్దెనిమిది నోటిఫికేషన్లు విడుదల చేయనుంది. కాగా అటవీ శాఖలోనే ఎనిమిది వందల పద్నాలుగు పోస్టులు భర్తీ చేయనున్నారు. ఏపీ ప్రభుత్వం ఇప్పటికే ఎస్సీ వర్గీకరణపైన కమిషన్ ఏర్పాటు చేయడంతో ఎస్సీ వర్గీకరణకు అనుగుణంగా ఈ నోటిఫికేషన్లు జారీ చేసేలా కసరత్తు చేస్తున్నారు. APPSC విడుదల చేయనున్న నోటిఫికేషన్లో పలు కేటగిరీల పోస్టుల భర్తీకి సంబంధించి స్పష్టత ఇవ్వనున్నారు. ప్రధానంగా బీసీ వెల్ఫేర్లో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్, దివ్యాంగుల సంక్షేమ శాఖలో వార్డెన్, గనుల శాఖ రాయల్టీ ఇన్స్పెక్టర్, ఫ్యాక్టరీ సర్వీసెస్లో ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్, జైళ్ల శాఖలో జూనియర్ అసిస్టెంట్ టైపిస్ట్, రవాణా శాఖలో ఏఎంవీఐ పోస్టుల భర్తీ చేయనున్నట్లు అధికారులు వెల్లడించారు. ఇక ఇదే సమయంలో గ్రూప్ వన్ పదకొండు రెండు వేల ఇరవై మూడు నోటిఫికేషన్ మెయిన్ ఎగ్జామ్స్ ఏప్రిల్ తర్వాత నిర్వహించే అంశంపైన తుది నిర్ణయం తీసుకోనున్నారు. గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షను రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై మూడున నిర్వహించనున్నారు. అదేవిధంగా జూన్లో పాలిటెక్నిక్, జూనియర్ డిగ్రీ కళాశాలల్లో లెక్చరర్ భర్తీ కోసం రాత పరీక్షలను నిర్వహించేలా కసరత్తు కొనసాగుతుంది. ఖాళీగా ఉన్న అన్ని పోస్టులకు నోటిఫికేషన్లు జారీ చేయాలని APPSC భావిస్తుంది. ఇప్పటికే విడుదలైన పోస్టులకు సంబంధించి జూన్ నుంచి పరీక్షలు జరిపేలా ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తుంది. అందులో పాఠశాల విద్యాశాఖ deputy educational officer, environmental engineer, పర్యావరణ శాఖలో analyst grade two, N T R varsity assistant లైబ్రేరియన్తో పాటుగా పలు పోస్టులు ఉన్నాయి. APPSC ఈ నెల పన్నెండున వెల్లడించే ఈ వివరాలపైన నిరుద్యోగుల్లో ఆసక్తి కొనసాగుతుంది.